ఎస్సీ వర్గీకరణ అమలు కోసం రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు గాను ఈ నెల 23న నల్గొండలో మాదిగ మాదిగ ఉపకులాల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరుగుతుందని ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు బకరం శ్రీనివాస్ మాదిగ తెలిపారు. ఈ సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. 23న నిర్వహించే మాదిగ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమ సన్నాహక సమావేశం గురువారం ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో స్థానిక రామ్నగర్లో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు బకరం శ్రీనివాస్ మాదిగ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ అమలు కోసం రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు గాను ఈ నెల 23న నల్గొండలో మాదిగ మాదిగ ఉపకులాల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరుగుతుందని, ఆత్మీయ సమ్మేళన సదస్సును జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. అన్నపూరి నగేష్, రత్నగిరి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు అన్నపూరి నరసింహులు, గోల్కొండ పద్మయ్య, అన్నపూర్ణ శ్రీనివాస్, రాంబాబు, యాదగిరి, వినయ్, రవి, నాగరాజు, జ్యోతిబస్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ వాటాని మనం తిందాం తప్ప, ఫలాలు పొందుదాం తప్ప, ఇలా మనమే తిందామని చెప్పి మీరు కలిసి ఉందామని చెప్పి మీరు ఏదో మాదిగల కంటే ఎక్కువ ఉన్నామని చెప్పి, జనాభా ఎక్కువ ఉన్నామని చెప్పి వాళ్ళు ఎంత లేరని చెప్పి మీరు తప్పుడు సంకేతాలు పంపుతూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. మాలలకు నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఇలా 60-70 లక్షలు మాదిగలు ఉన్నారు. ఇలా మీకు మాకు తేడా చాలా ఉంది. కేవలం 1% ఎక్కువ ఉందని చెప్పేసి తప్పుడు సమాజానికి తప్పుడు సంకేతాలు పంపుతున్నారు. అది కరెక్ట్ కాదు. మీకు ఒకటే చెప్తా ఉన్నా, ఉన్నది ఉన్నట్టు ఒప్పుకోండి, అంతేగాని ప్రజలను మోసం చేయాలని చెప్పి చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం. ఆయన అమలు చేసే విధంగా మేము ప్రభుత్వాల మీద పోరాటం చేస్తామని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, రేపు మనం రామ్నగర్ నుంచి అత్యధికంగా రేపు జరగబోయే 23న జరగబోయే నవంబర్ 23 జరగబోయే మాదిగ మాదిగ ఉపకులాల ఆత్మీయ సమ్మేళనానికి ఇక్కడ భారీ ఎత్తున తరలి రావాలని చెప్పి నేను మీ అందరికీ కూడా ఒకటే పిలుపునిస్తాను.
మందకృష్ణ మాదిగన్న రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో గత 30 సంవత్సరాలుగా ఎంతో అలుపెరగని పోరాటం చేసినారు. అలాగే జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో మన మాదిగ ఎమ్మార్పీఎస్ అన్నలు అలుపెరగని పోరాటం చేసినారు. అటో ఇటో సాధించుకొని ఎస్సీ వర్గీకరణ సాధించుకొని సంతోషపడి ఉన్న సమయంలో మరల మా వర్గీకరణ అనేది ఇంతవరకు చేయడం లేదు. రాష్ట్ర గవర్నమెంట్ కానీ ముఖ్యమంత్రి వర్యులు కానీ దయచేసి మా వర్గీకరణ మాకు, మా వాటా మాకు, మా వర్గీకరణ అమలు చేయగలరని మనవి.
మా వాటా మా మాదిగలకు, మాదిగ ఉపకులాలకు.
రేపు శనివారం జరగబోయే మాదిగల ఆత్మీయ సమావేశానికి జయప్రదం చేయాలని ముఖ్య అతిథికి విచ్చేసిన ఎమ్మార్పీఎస్ లీడర్లకు మరియు దుంబర్కుల నాయకులకు మనవి చేసేది ఏమనగా, రామ్నగర్ కాలనీలో దాదాపు ఒక 150 కుటుంబాలు ఉంటాయి. దొమ్మర కులము ఆ మొత్తం వచ్చేసి ఈ సభని విజయవంతం చేస్తామని మనవి చేస్తున్నాం.